నెక్స్ట్ కమ్మ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety eight date of birth five two height MS complete అయింది యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది హెచ్ వన్ బి వీసా ఉంది టూ క్రోర్స్ ప్రాపర్టీ ఉంటుంది ఈ అమ్మాయికి కమ్మ క్యాస్ట్లో యుఎస్లో జాబ్ చేస్తున్న అబ్బాయి కావాలి నెక్స్ట్ కాపు క్యాస్ట్ అమ్మాయి nineteen ninety nine date of birth five six height BSc complete అయింది ఎస్బీఐ బ్యాంకులో అసిస్టెంట్ మేనేజర్గా జాబ్ చేస్తుంది ఈ అమ్మాయికి కాపు క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ గౌడ్స్ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety two date of birth five four height MS complete అయింది యూఎస్ఏలో సాఫ్ట్వేర్గా జాబ్ చేస్తుంది వన్ ట్వంటీ కే ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి గౌడ్స్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి నెక్స్ట్ ముదిరాజ్ క్యాస్ట్ అమ్మాయి nineteen ninety four date of birth five five height BTech complete అయింది అసిస్టెంట్ బ్యాంక్ మేనేజర్గా జాబ్ చేస్తుంది పన్నెండు లక్షల ప్యాకేజ్లో ఉంది ఈ అమ్మాయికి ముదిరాజ్ క్యాస్ట్లో అబ్బాయి కావాలి.